మార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఒక మంచి విషయంతో మీ ముందుకు వస్తున్నాను. అదేమిటంటే, యేసుప్రభు వారు నిర్దోషి అన్న విషయము చాలామందికి తెలుసు. ఎంతోమంది గ్రహించుకున్నారు ఈ సత్యాన్ని. నా యందు పాపం ఉన్నదని ఎవడు స్థాపించగలడు అంటాడు యేసుప్రభు వారు. నిజంగా ఆయన పాపం చేయలేదు, తాను శోధింపబడి పాపం చేయలేదు. అంతటి పవిత్రుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నిర్దోషత్వమును గురించి అప్పటి విశ్వాసులు మాత్రమే కాదు కానీ ఆయనకు దూరంగా బ్రతికిన వాళ్ళు, ఆయనకు వేరుగా బ్రతికిన వాళ్ళు కూడా సాక్ష్యం ఇవ్వడాన్ని మనం చూస్తాం. మొదటిగా ఆయనను అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా, ఏ డబ్బు కోసమైతే ఆయనను అప్పగించాడో ఆ ఇస్కరియోతు యూదా అంటాడు, నేను నిర్దోషిని అప్పగించాను అని పశ్చాత్తాపడతాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 4వ వచనంలో మనం ఆ సంగతి చూడొచ్చు. నిరపరాధ రక్తమును అప్పగించాను. అలాగే యేసుప్రభు వారిని ఆ తర్వాత హేరోదు దగ్గరకు తీసుకెళ్తారు. హేరోదు దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు హేరోదు కూడా అంటాడు, ఇతని యందు నాకు ఏ దోషమును కనపడట్లేదు అంటున్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయము 14, 15 వచనాల్లో ఈ సంగతి రాయబడి ఉంటుంది. హేరోదుకు కూడా ఏ దోషం కనపడలేదు. చతుర్థాధిపతి అయిన హేరోదు. హేరోదు దగ్గర నుంచి మరలా పిలాతు దగ్గరకు తీసుకొని పోతారు యేసుప్రభు వారిని. పిలాతు గారు కూడా అప్పటి గవర్నర్గా పనిచేస్తున్నాడు. పిలాతు అంటున్నాడు, ఇతని యందు నాకు ఏ దోషమును కనపడట్లేదు అంటున్నాడు. మీరు కావాలంటే నేను ఇతన్ని విడుదల చేసి, ఒక ఆనవాయితీ ఉంది కదా ప్రతి పండగలోనూ, నేను మీకు ఇతన్ని విడుదల చేస్తానని మాట్లాడతాడు. ఆ తర్వాత పిలాతు యొక్క భార్య కూడా అంటుంది, ఆ నీతిమంతుని రక్తం యొక్క దోషము నీ మీదకు రానివ్వకుండా చూసుకొని పిలాతు భార్య కూడా సలహా ఇవ్వడం మనం చూస్తాము. మత్తయి సువార్త 27వ అధ్యాయము 19వ వచనంలోను ఈ సంగతి రాయబడి ఉంటుంది. ఆ తర్వాత యేసుప్రభు వారిని ఫైనల్గా వాళ్ళందరి యొక్క కోరిక మేరకు సిలువకు అప్పగించినప్పుడు, సిలువ మీద వేలాడుతున్నప్పుడు సిలువకు కుడివైపున ఎడమవైపున ఇద్దరు దొంగలు వేలాడదీయబడటం మనం చూస్తాము. ఆ దొంగల్లో ఒకడు, నిజంగా నువ్వు నిరపరాధివి, మేమైతే ఈ దోషి శిక్షకు అర్హులమే కానీ నీవు మాత్రము ఏ పాపం చేయలేదని దొంగ కూడా సాక్ష్యం ఇస్తాడు. ఆ తర్వాత యేసుప్రభు వారు సమాధి నుంచి తిరిగి లేచినప్పుడు మహాభూకంపం కలుగుతుంది. అప్పుడు ఆ సంగతులన్నింటిని చూసినటువంటి సైన్యాధిపతి కూడా నిజంగా ఇతను నీతిమంతుడు అని సాక్ష్యం ఇస్తాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 47వ వచనంలో ఈ సంగతి మనం చూడొచ్చు. Thank you very much.